ఎక్స్పెండిచర్ అయితే గతం కంటే భారీగా పెరుగుతున్నది అన్నటువంటి. ఈవెన్ వాళ్ళ ఆంధ్రజ్యోతి రాసింది కూడా అప్పుడే రెవెన్యూ లోటే దాదాపుగా నలభై వేల కోట్లు, ముప్పై వేల కోట్లు ఏడాది మొత్తం అనుకుంటే నలభై ఆరు వేల కోట్ల దాకా ఇప్పుడు ఈ ఆరు నెలల్లోనే జరిగిపోయినాయి అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా రెవెన్యూ లోటు అంటే ఏంటి? మనం ఆదాయం ఏంటి, ఆ తర్వాత వచ్చే వ్యయం ఏంటి.
హ్మ్. హ్మ్.
అంటే ఆదాయం అంటే మనకి పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేవి, వాటాలు, ఇవన్నీ కలిపి వచ్చేది రెవెన్యూ.
అవును. వచ్చేది. హ్మ్. హ్మ్. హ్మ్.
లో ఖర్చు అంటే ఏంటి? మనం పెట్టేటటువంటి జీతాలు, ఇతర ఖర్చులు, ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
మిగతా ఈ రెండింటి మధ్యన ఉండేటటువంటి గ్యాప్ అనేటటువంటిదే ముఖ్యం.
హ్మ్.
అది డబ్బులు ఉండాలి మన చేతిలో.
హ్మ్.
డబ్బులు మిగులు కాదు కదా, లోటు కాదు కదా. రెవెన్యూ లోటు అనేది దారుణంగా ఉంది.
హ్మ్.
ముప్పై వేల కోట్లు ఏడాది మొత్తం మీద రెవెన్యూ లోటు ఉంటుందని అంచనా వేశారు.
హ్మ్.
కానీ ఆరు నెలలకే నలభై ఆరు వేల కోట్లు, నలభై రెండు వేల కోట్లు అంటే ఇంకా అసలు ప్రభుత్వం ఎట్లా నడుపుతారు?
హ్మ్.
ఇంకా ఈ ఏడాది పొడుగునా అంటే ఇంకో నలభై వేల కోట్లు వేసుకోండి ఆరు నెలలకి ఎట్లా అయిందంటే, అప్పుడు దగ్గర దగ్గర ఎనభై వేల కోట్లు ద్రవ్య లోటు, రెవెన్యూ లోటు అనేది భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేదంట.
హ్మ్. అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
పోనీ ఇంత చేస్తే ఇదేమన్నా ప్రజలకి ఏమన్నా పంచారా?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇక్కడ అసలు కన్ఫ్యూజన్ అది.
హ్మ్.
ప్రజలకి ఏం కన్ పంచిపెట్టారు వీళ్ళు?
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు నవరత్నాలు ఫస్ట్ ఇయర్లోనే ఉంది నలభై ఐదు వేల కోట్ల వరకు, అది కంటిన్యూ అవుతూ వచ్చింది.
హ్మ్. అవును.
ఇప్పుడు అది లేదు కదా, నవరత్నాలు లేవు, తొమ్మిది లేవు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు మ్యాక్సిమం చేసింది ఒక ఐదు వేల రూపాయలు రైతులకి ఇచ్చారు.
హ్మ్.
ఒకటే అదేది విద్యలకి సంబంధించి తల్లికి వందనం.
హ్మ్.